నాటక సమాజాన్ని ఏర్పాటు చేసి ఎందరో కళాకారులకు జీవన భృతి కల్పించిన దీపాల సుబ్రహ్మణ్యం గారు లేడు లేడు.
మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
హరిశ్చంద్ర, నీ ఔదార్యము మిక్కిలి శ్లాఘనీయం. నీకు దీర్ఘాయురారోగ్యములు కలుగుగాక. నీవింక నీ భార్యాపుత్రులతో మా రాష్ట్రము వీడిపొమ్ము. సత్యకీర్తి మంత్రిత్వమునకై ఇచ్చటనే ఉండవలెను.
సత్యకీర్తి, నీవు ధీమంతుడవు. నీవు ఇంకా ఈ మహర్షిని ఆశ్రయించుకుని కాలం వెళ్ళబుచ్చమయ్యా.
రాజా, ఇన్ని నాళ్ళు చిలుకను అల్లారు ముద్దుగా పెంచి కడకు గండు పిల్లికి అప్పగించినట్టు నన్ను ఈ కౌశికునకు అప్పగించేదవా రాజా? చిన్నతనంబు నుండి నన్ను చేరగదీసి కుమారు రీతిగా మన్నన తోడ పెంచి తమ మంత్రి పదంబున ఉంచినట్టి నా కన్నదురుండవు నీవీ గతి కానల పాలై పోవుతుండా నీ సన్నిధి నుండ నోచుకొన జాలనట్టి కృతజ్ఞుడను కదా.
కలదే రుణానుబంధమే. వదవు పునః సమాగమా, వదవు పునః సమాగమా, సుఖోన్నతిమే మనకి జగాననే. ఇది వరకెన్నడు ఇది వరకెన్నడు గుణనిధి జవదాటవు నాదు మాట
అవును మహాత్మా.
ఈ ఎనలను కూడా నా పలుకులారసి
రాజా,
ఈ కుశిక ప్రసూతికి ముదముదము జనింపు సతమును
రాజా,
కలదే రుణానుబంధమే. మదవు పునఃసమాగమా, మదవు పునఃసమాగమా, సుఖోన్నతుండే మనకి జగాననే. ఆ ఆ
సత్యకీర్తి, నీవింక కదలకున్నావే.
మహాత్మా,
నీవు పోయి పురం బెల్లంగా అలంకరించి మదీయ పట్టాభిషేకోత్సవమును చాటింపుము.
ఇంకెక్కడి అలంకారములు? ఈ హరిశ్చంద్రుడు లేని అయోధ్యకు అంతయు అంధకారమే కదా. రాజా, మీ సన్నిధి నుండి వెడలిపోతున్నానయ్యా. నాకింక సెలవసంగుము రాజా.
హరిశ్చంద్ర, మాకు నువ్వు చాలా ప్రొద్దుపోయినది, నీవు కూడా పోయిరమ్ము. హరిశ్చంద్ర, ఉండుండము, నా దగ్గరకు రమ్ము. సింహాసనంపై కూర్చున్న రాజ్యం మేలు మాకు కాని ఈ మణిభూషణములు నీకేలా? కావున ఈ నగలన్నీ మా ఆశ్రమం ఉపయోగించుకోవాలి.
అటులనే తీసుకుము దీపవా, అటులనే తీసుకుము.
ఈ రాజేంద్రుడు ఇందులో లోబడకున్నాడే మరి ఒక ఎత్తి. ఎంతటి మోసగాడవురా! సత్యం పన్నుకి పాకినా పరిమిత్తంబుల్ పోయి సమ్మగ భుజం పంజూతువు దొత్త. నాడక్కర యజ్ఞార్థమై దానమిచ్చినది రొక్కం బెక్కడ దాచినాడవురా? తక్కిన కూడి ఆశపడు దుర్బుద్ధులు ప్రశంసింతురే.
మునీంద్ర, ఎక్కడిదా రుణము?
ఎక్కడిదా రుణమా? ఎక్కడిదా రుణమా? ఎక్కడి దారుణమా? అసలు లేనే లేదా? ఏది మా మెత్తి మా వంకల్ తేరి చూచి అనుమట్లే ఎట్లు ఆ మాటాడులదేది ఆ కొడుకు అది నాల్క తాటి దూలమా? ఈ మర్యాదకు సత్యమూర్తి సత్యమూర్తి ఎంతు నిన్నట్లాడు లోకము. అసలు అసలు లేనే లేదా చెప్పుము.
మునీంద్ర, మమ్ము ఇంత అన్యాయముగా బాధితువా? ధరణి ధరణి సర్వస్వము నీదే దారమోసి కట్టుబట్టలతో కట్టుబట్టలతో ఇట్లు నట్టడ ఇట్లు దైన్యమున ఏగుచున్న మాతలను ఇంకా లేని అప్పులు గట్ట, ఇంకా లేని అప్పులు గట్ట చెల్లింపనదిదే.
ఏమని వాగితివి, ఏమని వాగితివిరా? మరొక్కసారి కూతగోయము నీ నాలుగు పీకించి గ్రాంతులకు వేసెదను. చేతగాని ముందు చేర్చునందుకు పిదపైలాంటి తూమ కూతలు కూయిటెందులకు? మాకు రావలసిన సొమ్ము మా సొమ్ము మేము అడుగుట లేని అప్పు తలగట్టుదయా?
మహాత్మా,
ఈ రాజ్యదానము కూడా దానిలో చేరినదా ఏమి?
నేను ఇప్పుడు చేత రకాసైనను లేని నీచ దరిద్రగతి నన్ను ఉన్నాడు కదా. ఒక్క మాసం గడువు సంగిన, ఒక్క మాసం గడువు సంగిన ఏ పాడునైనా పడి మీ సొమ్ము చెల్లించుకునేదా?
అలాగున చేయుము. మొదటనే అట్లడుక్కుని ఎంత బాగుండేది.
క్షమింపు,
ఆహారము పట్ల వ్యవహారం పట్ల మోమాటం పనికిరాదు. నీపై దరువుగా నా శిష్యుని నక్షత్రకుని పంపెద. శిష్యా నక్షత్రక, నక్షత్రక, ఈతడే హరిశ్చంద్రుడు. మనకీయవలసిన రొక్కము ఒక్క నెలదినముల్లో ఇచ్చునట. అందు ఒక్క గ్రవ్వైనను దిగబెట్టకన చూచుకునేది తెలిసినదా? హరిశ్చంద్ర, ఈతడే నా ప్రియ శిష్యుడు నక్షత్రకుడు. చిన్ననాటి నుండి కడు గారాభముగా పెరిగినాడు. ఆయాసముల కోరబడు, వట్టి అలిపిరి, ఆకలైనను కూడా తిన్నగా అన్నము కూడా అడుగునేరడు. కావున ముప్పూటలా తప్పింపక వేళ తప్పింపక నా మారుగా చూసుకొనుము.
సాధ్యమైనంత వరకు అట్లనే చూసుకుందరు మహాత్మా.
గురుత్తమ, సాధ్యమనుచున్నాడు, అసాధ్యమైనచో అడవులలో నా పని ఏమగునా?
నీ సాధ్యాసాధ్యములతో మాకు పని లేదు, మా మారుగా చూసుకొను.
అటులనే మహాత్మా.
హరిశ్చంద్ర, హరిశ్చంద్ర, నీకేమైనా పిచ్చియా? నేనెన్ని విధముల బోధించుచునను నా వంతవాని ఉపదేశం తోసివేసి పడరాని అగచాట్లకు తల ఎగ్గిపోతున్నావే. కడకు ఈ రాష్ట్రంలో పిడికడు అడుగులైనా దొరకకుండా గట్టి కట్టడి చేసేదను. మా పెట్లు తీర్తుపోయి ఈ నిష్కారణ బాధ ఎందులకు? చక్కదనాల చుక్కయకు నా పెంపుడు కూతురు పెండ్లి ఆడుము. అట్లు కాదేని నీవు పడు పాట్లు కుక్కలు కూడా పడవు.
అయ్యా, నన్నేల బాధించెదరు. నేను ఈ కష్టములను అధికముగా భావించలేదు. ఆకల్ప ఆకల్పాంతము ఆకల్పాంతము అంతము కనని సత్యస్థైర్యపు కీర్తియే నాకు చేకునే ఏ ఇడుములైనను కోరి ఏ ఇడుములైనను కోరి జన్మాంతమెంతో కౌతూహల వృద్ధి చే అనుభవింతు. చించల శ్రీ సుఖ ప్రాకట్యం బదియేలా నిశ్చయమయతో లభ్యమే లేనిచో ఆ ఆ ఆ మా గతి ఎట్లయినను కానిండు మహాత్మా, నేనకపోయి వచ్చు.
పొమ్ము పొమ్ము. ఇనుపగజ్జల తల్లియగు పెద్దమ్మ కిర్రు చెప్పులు తోడు తొడుక్కుని నీకు ముందు త్రోవ తీర్చుందా? నీవు నా మాట ఇట్లిందు. ముందు ముందు అరణ్యములో కాళ్ళ నిండా ముళ్ళు వెలగ సింహ గర్భ శార్దూలాది ఘోరముగంబుల భయంకరాగామిని గుండెలలో నీరంతగా అయ్యో మానవయమా ఈ మాయమగిరి గట్టి నాకింత చేతి తెచ్చితివా అని గొల్లున ఏడ్చి దుమ్ము దాల్చి తూర్పార బట్టి నీ మొహమున కొట్టినప్పుడు కాదు నా మాట నీకు రుచింపదు. రోగికి పత్యాహారం చవియగులే. ఏమి నక్షత్రగా ఎంతకు అతడు మనకి ఇయ్యవలసిన రొక్కం ఎంతని యాని సందేహము? అదియేగా దంతావలంబుపై బలవంతుండొక్కండు నిలచి పైకి రతనం ఎంతటి దవ్వు గరువులో అంతటి అర్థం. ఏది ఒక్కసారి వల్లివేయము.
దంతావలంబుపై బలవంతుండొక్కడు నిలచి పైకి రతనం వెంతటి దౌగ రూ అంతటి అర్థంబులిచ్చిన సరిపోవు గదా. ఆ ఆ.
దీర్ఘాయుష్మాన్ భవ. నక్షత్రక పోయిరమ్ము, నీకు విజయం కలుగుగాక.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.